Hi hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరు ఎలా ఉన్నారండి? నేను కూడా బాగానే ఉన్నాను. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసరికి సిక్స్ అయింది. ఈరోజైతే మండే. మేము ఊరు నుంచి అయితే ఇంకా సాటర్డేనే ఊరు నుంచి వచ్చేసామన్నమాట బెంగళూరు అయితే. ఇంకా ఇప్పుడు టైం సిక్స్ అయింది. ఇప్పుడైతే టీ అయితే పెట్టుకున్నాను చూడండి, టీ అయితే మరుగుతూ ఉందన్నమాట. ఇంకా ఇంకా త్రీ డేసే ఉంది మేము ఇల్లు షిఫ్ట్ చేయడానికి అయితే. ఈరోజు అయితే కిచెన్ మొత్తం క్లీన్ చేసేసినాను. ఇంకా అలాగే పెట్టినా అనమాట, క్లీన్ చేసేసుకుని అంతా కూడా మళ్ళీ యూస్ చేస్తాం కదా అందుకనేసి. ఇంకా ఫ్రిడ్జ్ కూడా ఈరోజు క్లీన్ చేసేసినాను. ఎక్కువ అన్నీ కూడా తీసేసిన చూడండి, కడిగేస్తున్నాను. ఇంకా పెట్టు కూడా పెట్టు పెట్టలేదు దాంట్లోకి అయితే. చూడండి ఫ్రిడ్జ్లో ఉండేవన్నీ ఇక్కడే ఉన్నాయి, ఇంకా పెట్టలేదు. ఫ్రిడ్జ్లో సామాన్లన్నీ కూడా ఈడే ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే టీ మరుగుతుందన్నమాట. ఇంకా టీ కూడా రెడీ అయిందనమాట. నేనైతే తాగిస్తాను.
లక్ష్యం సాధించడానికి
ఇప్పుడే బయట అయితే ఈ స్వీట్ కార్న్ వచ్చింటే తీసుకున్నాను అనమాట. అదైతే వదుస్తున్నాను, వాడైతే పచ్చిదే తింటున్నాడు. ఇప్పుడైతే ఉడికిచ్చాను అనమాట. సూపర్ ఉంటాయి ఇవి. రెండైతే తీసుకున్నాను. మా బాబు అయితే ఉత్తుగా తింటున్నాడు.
నాయక, మాహిష్మతి నగరంలో మహావీరుడు కట్టప్ప గురించి విన్నాను. చాలా మంచివాడు అంటారు. ఆయన సహాయం కోరితే
కరికాల కట్టప్పనాడ మంచివాడే, సాయం.
నిన్ను కలవడానికి కాబూల్ దేశం నుంచి ఆయుధ వ్యాపారి షేక్ అస్లాం ఖాన్ వచ్చారు.
సుమ్మీరమ్మా చూడండి ఎలా కొరికినాడో. సుమ్మీరా ఎల్లే కాదు కాదు తిను. ఇక్కడ చూడండి ఇన్ని అనమాట. ఇదైతే వలిచేకి రావట్లేదు అనమాట. ఇంకా అలాగే ఉడికిచ్చేస్తాను, అలాగే తినేసేయచ్చు. ఇక్కడ ఎప్పుడు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. తీసుకున్నాయి. బాగా తింటాడనమాట, బాగా తింటాడు అనేసి ఇంకా తీసుకున్నాను అనమాట. సాల్ట్ వేసి ఇంకా ఉడికిచ్చేస్తాను, భలే ఉంటాయి ఇంకా ఇవి అయితే. మనం ఊళ్ళోనే అయితే పొయ్యి మీద కాల్చొచ్చు అనమాట. ఇక్కడ అయితే అలా కుదరదు కదా, ఉడికిచ్చేస్తాను సాల్ట్ వేసేసి. ఇంకా ఇంట్లో కూరగాయలు అయితే ఏం లేకుండే అనమాట, అందుకనేసి ఇంకా మార్కెట్కి అయితే వచ్చినాము.
ఇంకా కూరగాయలు తీసుకుని అయితే వచ్చినాం అనమాట. ఇవి చూడండి, ఇవైతే బఠానీ శనగలు పచ్చివి అనమాట. ఇంకా దారిలో కనిపిస్తే తీసుకున్నాము. ఇదైతే ట్వంటీ రూపీస్ ఒకటి. ఇవైతే పచ్చివి అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి, అందుకనేసి తీసుకున్నాము. ఎప్పుడైనా మీరు తిన్నారా లేదా కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, పచ్చి బఠానీలు అనమాట ఇవి. ఇంకోటి చూపిస్తాను. ఇవైతే వే వేయించుకొని కూడా తింటారనమాట, బాగుంటాయి. నాకైతే పచ్చివే ఇష్టం, అందుకనేసి పచ్చివే తింటున్నాను. ఇక్కడ చూడండి, ఇవైతే వేయించుకొని అయితే తింటారనమాట. అలాగైనా తినచ్చు, టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. మీరు ఎప్పుడైనా తిన్నారో లేదా కామెంట్ చేయండి. అయితే ఇవి చిన్నప్పుడు తిన్నాను అనమాట, మళ్ళీ ఇప్పుడు కనిపిస్తే తీసుకున్నాం. మా బాబు చూడండి, పప్పిడి తిప్పాను తింటా. చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాను, మళ్ళీ ఇప్పుడు తింటున్నాను అనమాట. దారిలో కనిపిస్తే తీసుకున్నాము. కూరగాయకి వెళ్ళి వచ్చేటప్పుడు అయితే బాగుంటాయి. ఇప్పుడు టైం వచ్చేసరికి టెన్ థర్టీ లెవెన్ అయి అయి ఉంటుంది అనమాట. నేను ఇప్పుడైతే ఆకుకూర అయితే క్లీన్ చేస్తున్నాను. పొద్దునైతే పప్పు చేయాలన్నమాట, ఆకుకూర పప్పు అయితే చేయాలి. అంతా కూడా క్లీన్ చేసి కడిగేసి పెడతాను అనమాట. కడిగేసి పెడితే పొద్దునకైతే బాగుంటుంది. అందుకనేసి మళ్ళీ పొద్దున్న కడుక్కొనేసి చేయాలంటే కొంచెం కష్టం అనమాట. పొద్దున్న లేవడమే కష్టము, ఇంకా ఇదంతా క్లీన్ చేసుకొని కడుక్కొని చేయాలంటే ఇంకా కష్టం అనమాట. అందుకనేసి నైట్ ఇంకా క్లీన్ చేసేసి కడిగేసి పెడతాను అనమాట. ఇంకా తొందరగా చేసుకోవచ్చు, మార్నింగ్ లేట్గా లేచినా కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా నా తమ్ముడైతే రాలేదు, మా బాబు పడుకున్నాడు అనమాట. టెన్ థర్టీకే పడుకున్నాడు మా బాబు అయితే. నేను ఇది క్లీన్ చేసేసి కడిగేసి పెట్టేసి నేను పడుకునేస్తాను. ఇంకా వీడియోని అయితే నేను మార్నింగ్ కంటిన్యూ చేస్తానండి, సరేనా?
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేను ఇంకా మార్నింగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను వ్లాగ్ అయితే. ఇప్పుడు టైం వచ్చేసరికి సెవెన్ అయిందనమాట. నేనైతే వంట అయితే చేస్తున్నాను, పప్పు అయితే.
అనమాట. ఇక్కడైతే తాలింపు కూడా అయ్యింది, పప్పు అయితే వేసేస్తాను. ఇంకా పప్పు కూడా రెడీ అయ్యింది అనమాట. చూడండి, తాలింపు కూడా పెట్టేసినాను. రైస్లోకి అయితే సూపర్ ఉంటుంది ఇదైతే మాత్రం.
ఇంకా ఇక్కడ పక్కనైతే రైస్ కూడా పెట్టినా అనమాట, ఇంకా అవుతుంది. మార్నింగ్ టైం అయితే రైస్ ఎక్కువ చేస్తామన్నమాట, అందుకనేసి దాంట్లోనే పెడతాను ఎక్కువ అవుతుంది అనేసి. ఎందుకంటే మధ్యాహ్నంకి అయ్యేలా చేస్తాను అనమాట రైసు. ఇంకా చిన్న చిన్న పాత్రలు అయితే అయ్యే అయ్యే అవ్వదనేసి ఇంకా నేను దాంట్లోనే పెట్టేస్తాను అనమాట. దాంట్లో అయితే బాగా అవుతుంది రైస్. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూనే ఉండండి సరేనా. మా బాబు అయితే కదులుతున్నాడు, లేచినాడేమో, ఇంకా లేవలేదమ్మా ఇద్దరు. మా ఆయన అయితే తింటున్నాడు అనమాట, డ్యూటీకి కూడా బయలుదేరినాడు. మా బాబు కూడా ఇప్పుడే లేచినాడు చూడండి, ఇప్పుడే లేచి కూర్చున్నాడు. ఇంకా మా ఆయనకి పెట్టుకొని వచ్చేసినాను. చిన్నగైతా పొద్దు పొద్దున్న లేచినాక ఎవరైనా అన్నం తింటారా అంటే మా బాబు తింటాడు.
నైట్ తినిపిస్తే తినేది పొద్దున పొద్దున్న నైట్
వాడు తొందరగా పడుకున్నాడు, నైట్ తినకుండానే పడుకున్నాడు. అంటే సాయంత్రం తిన్నారులే అండి, తిన్నాడు. ಚೆನ್ನಾಗೈತಾ? బాగుందా బంగారా? ಚೆನ್ನಾಗೈತಾ? ఓ చూడండి సూపర్ అని చెప్తా. అదైతే నేర్పించింది అనమాట ఇట్లా అనేది. వాడు కూడా అదే అంటాడు, బాగుందా అంటే అది చూపిస్తాడు అనమాట.
బా
ఇంకా బాక్స్ కూడా వేయలేదనమాట, బాక్స్కి వేయాలి.
సాకైతా.
నువ్వే వేసుకుంటావా బాక్స్కి? బాగుందా? ಉಪ್ಪೇನಾದರೂ ಕೊಡಬೇಕಾ?
ఇంత ఇంత.